'జబర్దస్త్‌లో' కూడా కాదు. నేను 'జబర్దస్త్' నుంచి వచ్చేసేసరికి ఆది ఇంకా 'జబర్దస్త్‌లోకి' రాలా.
ఆ! ఆ!
అది దాని తర్వాత వచ్చాడు సార్. నాకు తెలిసి 'ధమాకా' కంటే ఒక 4, 5 మంత్స్ ముందు కొంచెం పరిచయం. అది కూడా రాంప్రసాద్ దగ్గరికెళ్ళినప్పుడు అలా అలా పరిచయం అంతే.
ఓకే.
హలో గురు అయిపోయిన తర్వాత 'ధమాకా'కి మధ్యలో పరిచయం.
ఓకే. ఎందుకంటే 'ధమాకాలో' స్పెసిఫిక్‌గా ఆయన క్యారెక్టర్‌ని ఎలివేట్ చేసిన విధానం బావుంటుంది.
హ్మ్. అసలు లేదు సార్ అతనికి.
ఓకే.
హాఫ్ డే షూట్ తనది.
ఓహ్! మొత్తం సినిమా మొత్తానికి.
హాఫ్ డే క్యారెక్టరు 4 డైలాగులు అంతే.
ఆ!
ఒక ఆటో ఒక ఒక సార్ మీ అమ్మాయి ఇక్కడ ఎవరితోనో తిరుగుతుంది అని ఒక ఇంట్లో చూస్తారు కదా! ఆ ఇంట్లో చూసేది కూడా లేదు. వీళ్ళు లోపలికెళ్తే బయట నుంచొని ఏవండీ ఇక్కడ మీ అమ్మాయి ఇక్కడ ఎవరితోనో తిరుగుతుందని చెప్పాలి. కట్ చేస్తే సరే ముందెక్కడ లేకుండా డైరెక్ట్‌గా వచ్చి అక్కడ ఎలా ఓపెన్ చేస్తాం? హీరోయిన్ ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు బ్యాగులు తీసుకొని కార్‌లో పెట్టే షాట్ తీసుకొని అని పిలిపించాం.
ఓకే.
ఒక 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 1 అవర్ ఎక్స్‌ట్రా వర్క్ కోసం పిలిపించాం. సేమ్ కవర్‌లుంటాయి ఆడి దగ్గర. వచ్చి కూర్చున్నాక ఆది వచ్చాడు. పాపం ఏమీ లేకుండా పంపించేస్తే పాపం ఎలాగా? ఏదన్నా రెండేద్దాం అని నా కెరియర్‌లో ఎప్పుడు ఆన్ సెట్ నేనెప్పుడు డైలాగ్ రాయలేదు సార్. నేను ముందు ఏం రాస్తే అదే ఉంటది.
హ్మ్.
ఎప్పుడు రాయలా. ఎందుకో ఆ రోజు అరే పాపం వచ్చాడు. ఆడున్నాడు కదా! ఏదో ఒకటి రెండేద్దాం పడినా అని అప్పటికప్పుడు ఆ కవర్‌లు పట్టుకొని బయట ఉండాల్సినోడిని లోపలికి తీసుకొచ్చి 2 డైలాగులు రాసా. యూనిట్ మొత్తం క్లాప్స్. రావు రమేష్ గారు వీళ్ళిద్దరి టైమింగ్‌కి.
హ్మ్.
మీరు సినిమాలో చూసింది దాంట్లో 80% ఆ ఒక్కరోజే షూట్ చేసాం. అక్కడే షూట్ చేసాం. అక్కడికక్కడ చెట్టు కింద కూర్చొని రాసింది అదంతా.
ఓహో! ఆ క్లైమాక్స్‌లో వచ్చే డైలాగ్స్ కూడా.
క్లైమాక్స్‌లో ఆ! క్లైమాక్స్‌లోది కాదు.
ఆ! ఓకే.
ఇప్పుడు ఇతను వేరే వాళ్ళని చంపమన్నప్పుడు ఇది గాని, ఇతను బ్యాగులిస్తూ ఈళ్ళనేసేయమన్నప్పుడు అందులో 10,000 నాకు ఉంచండని గాని, అతని క్యారెక్టర్ మొత్తం హౌస్ సెగ్మెంట్‌లోనే ఉంటది.
ఓకే. ఓకే.
ఇది చేసిన తర్వాత అతనెళ్ళి ఆ ఇంట్లో జూసి 'బిగ్ బాస్' హౌస్ దాని తర్వాత బయటకొచ్చిన తర్వాత సాంబా గురించి ఇవన్నీ ఆ తర్వాత యాడ్ చేసాం. But major 80% of the sequence అతనికున్నదేంటంటే heroine house బయట ఒకటి, ఎండ్ టైటిల్‌లో ఒకటి.
హుహు.
మిగతాదంతా ఇక్కడే ఉంటది. మేజర్ సీక్వెన్స్ అంతా ఆ రోజు అప్పటికప్పుడు చెట్టు కింద కూర్చొని టక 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 రాసేసి ఏదైతే ఉందో అదే. ఎందుకంటే అతను పలుకుతుంది, అతనికి పలుకుతుంది. పలుకుతుంది దాన్ని వెంటనే నేను నెక్స్ట్ డే రవితేజ గారికి చూపించి అన్న ఇలా వచ్చింది అన్న.
అవును. అతని టైమింగు.
అబ్బాయి వర్కౌట్ అవుతుంది ఏసేయి ఎక్కడ కుదిరితే అక్కడ తోసేయి అన్నాడు. <laughs>